Welcome to B10 News. ప్రతి క్షణం ప్రజా సమస్యపై పోరాటం.
దేవరకొండ నియోజకవర్గంలో శాసనసభ్యులు నేనావత్ బాలునాయక్ కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. మొత్తం 407 మంది లబ్ధిదారులకు ఆర్థిక సహాయం అందించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానికులు ఘనంగా పాల్గొన్నారు. పేద కుటుంబాల్లో వివాహాలకు ప్రభుత్వ సంక్షేమం అందించిన ఈ చెక్కులు ఆనందాన్ని కలిగించాయి.
ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఇవాళ రేషన్ కార్డులు ఇచ్చినాం, అదేవిధంగా సన్న బియ్యం ఇచ్చినాం, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. ఇవాళ కళ్యాణ లక్ష్మి, మరి అక్కా చెల్లెళ్ళు ఎవరైనా పేదవాళ్ళు, బీదవాళ్ళు పెళ్లి చేసుకున్న బిడ్డ ఆడబిడ్డలకు అందరికీ కూడా మరి ఏ ఒక్క రోజు కూడా ఆలస్యం లేకుండా, మరి రాష్ట్రంలో ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉన్నా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు మాత్రం ఎక్కడ ఆగకుండా మీరు దరఖాస్తు చేసుకుని మంజూరు చేసి ఈ పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఇవాళ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మీ అందరికీ అందజేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడతా ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. అందుకనే ఇవాళ మీరందరూ కూడా, మీరే కాదు ఇంకెవరైనా ఏ దరఖాస్తు చేసుకున్నా నేరుగా ఎక్కడ కూడా పైరవులకు తావు లేకుండా, అదేవిధంగా మరి మధ్య దళారులకు లేకపోతే ఎక్కడైనా ప్రభుత్వ అధికారులకు మీరు ఎవరికి రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వమే నేరుగా నీకు చెక్కులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నేను చేపట్టినాను. ఈరోజు మీరు చెక్కులు తీసుకుంటారు, మీరే కాదు దయచేసి మీ గ్రామాలు కూడా చెప్పండి. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, ఇందిరమ్మ ఇళ్లలో కానీ ఎక్కడా కూడా ఏ ఒక్క మధ్య దళారికి రూపాయి ఇచ్చినట్టు తెలిస్తే ముందేమో మీ చెక్కు ఆపేస్తా, తర్వాత వారికేమో జైలు పంపుతా, ఈ రెండు పనులు చేస్తా. అందుకనే మీరు దయచేసి మీరు వాళ్ళు తీసుకోవడం కాదు, మీరు గ్రామాల్లో పోయి కూడా చెప్పండి, మన ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన పని లేదు. మన చక్కగా దరఖాస్తు తీసుకుపోయి తహసీల్దార్కి ఇస్తే తహసీల్దార్ గారు ఎమ్మెల్యే గారు తీసుకుపోతారు, ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారు గారు సంతకం చెక్కులు తీసుకొచ్చి ఇస్తాడు. కాబట్టి ఇలా ఎవరు లేరుగా, మధ్యవర్తులు మీకు ఏం పని లేదు. రెండవది ముఖ్యమంత్రి సహాయాన్ని కూడా అదే చక్కగా తీసుకొచ్చి నా ఆఫీసులో మార్కెట్లో కార్యాలయం ఉంటాడు, మా పిల్లవాడు ఉంటాడు, కంప్యూటర్ పోయి లేకపోతే మా పిఏ ఉంటాడు. అందరూ కూడా నేరుగా మీ ఆరోగ్యం పట్ల ఇట్లా మీరు రాజకీయాలు చూడలే. గతంలో మీరు చూసినారు చాలా మంది, నేనే స్వయంగా అనుభవించినాను. మా పార్టీ వాళ్ళు ఎవరైనా అప్పుడు గతంలో పెళ్లి చేసుకుని ఉంటే మా కార్యకర్త అంటే మా కార్యకర్త ఎవడైనా ఆ ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే అరే వాడు కళ్యాణ లక్ష్మి దరఖాస్తు చెక్ ఇప్పించాలంటే నువ్వు మా కండువ కప్పుకుంటావా లేదా, మా కండువ కప్పుకుంటే నీకు చెక్ ఇస్తాం, లేకపోతే కళ్యాణ లక్ష్మి ఇస్తాం అని గతంలో ఆ రోజు పరిస్థితులు ఉండే. నేను ఇవాళ ఎక్కడ ఎవరు మీరు ఏ పార్టీ మీరు ఎవరు ఏదో నాకేం తెలియదు.
తహసీల్దార్ దరఖాస్తు తీసుకొస్తాడు, నేను గుడ్డిగా అందరి మీద సంతకాలు పెట్టిస్తున్నా, మీకు చెక్కులు పంపిణీ చేస్తున్నా. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వాళ్ళు ఏ పార్టీ, ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, ఆ కుటుంబ పరిస్థితి బాగాలేదు, ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రిలో డబ్బులు కట్టి ఉన్నారు. ఆ డబ్బులు తీసుకొచ్చినటువంటి ఆ దరఖాస్తులను తీసుకొచ్చి ఆ చెక్కులు ఆ కుటుంబానికి అందజేస్తారు. అంటే బీద వాళ్లకు, పేదవాళ్ళకి రాజకీయాలతోటి, పార్టీలతోటి సంబంధం లేకుండా నేరుగా మీకు అందియాలనే ఆలోచనతోటే ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ తావేయలేము. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలా రాజకీయాల, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి పోతే ఇది వస్తుందో, మేము టీఆర్ఎస్లో ఉన్నాం, లేకపోతే బీజేపీలో ఉన్నాం, మాకు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుందో రాదో, లేకపోతే మా కళ్యాణ లక్ష్మికి ఎమ్మెల్యే గారి దగ్గర పోతే మాకు ఇస్తాడు, ఆ అనుమానం మా అక్క చెల్లెలు మీకు ఎవరికి ఉండవలసినటువంటి అవసరం లేదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.